కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు హర్షిని బుల్స్ గౌరవ చిరంజీవి గారు, హర్షిని గారు, కె సింగవరం గ్రామం, బెలగల్ మండలము, కర్నూలు జిల్లా కమెండు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు నాగసాయి బుల్స్ గౌరవ నాగపుల్లయ్య గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలము, నంద్యాల జిల్లా వాస్తవాల జత పోటీలో ఉన్నాయి.
అవి పేరు ఏం పేరు వచ్చినా?
Bulls Bulls rider Srikanth.
ఏడక్కడ వేరే.
హలో,
హలో, ఏం రా తేకపోతుంది?
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు
వాటర్ బ్యాగ్లో డబ్బులు ఇచ్చిన తీసుకురామంటే అక్కడనే పోయినాడు ఇంకా వాడు దుబ్బు.
హర్షిని బుల్స్ చిరంజీవి హర్షిని గారు, కె సింగవరం గ్రామం, బెలగల్ మండలం, కర్నూలు జిల్లా కమెండ్ జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగసాయి బుల్స్ నాగపుల్లయ్య గారు, రామతీర్థ గ్రామం, బనగానపల్లి మండలము, నంద్యాల జిల్లా వాస్తవాల జత పోటీలో ఉన్నాయి. అదే విధంగానే ఈ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మొట్టమొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు గ్రామ కమిటీ అయినటువంటి ఆ యొక్క మొట్టమొదటి బహుమతిని యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు యు నరసింహులు గారు, జక్కిరెడ్డిపల్లి గ్రామ వాస్తవులైనటువంటి ఆ యొక్క రెండవ బహుమతిని నలభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే మూడో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు ఆర్కే కృష్ణ గారు, రామాపురం గ్రామానికి చెందినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులైనటువంటి ఆ యొక్క మూడో బహుమతిని ముప్పై వేల పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే నాలుగో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు యు మహేంద్ర గౌడ్ గారు, జులకల్ స్టేజ్ వారు ఆ యొక్క నాలుగో బహుమతిని ఇరవై వేల పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకొని మూడవ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు అర్సిని బుల్సు కమాండో నాగపుల్లయ్య గౌరవనీయులు రామతీర్థ గ్రామమా బనగానపల్లి మండలమా నంద్యాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. అదే విధంగానే ఐదో బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు ఏ ఆంజనేయులు గౌడ్ గారు జగ్గిరెడ్డిపల్లి వాస్తవులైనటువంటి ఆ యొక్క ఐదో బహుమతిగా పదివేల పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బహుమతులు ఇచ్చినటువంటి దాతలు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మూడవ రౌండ్ వైపు వెళ్ళే రౌండ్, మూడవ రౌండ్ రథసారథులు గమనించాలి. ఏడు మంది రథసారథులు నాలుగు చిన్న కోలలు మాత్రమే వాడాలి. కుడి ఎడమ ఉన్నటువంటి లైన్ టచ్ చేయకరాదు, కామతో కొట్టరాదు, తోక ముట్టరాదు. గమనించాలి రథసారథులు.
వాళ్ళని జరగమని జ్వరం జరగమని వేసుకుంటారు రాని. ఎన్ని ఊర్లో పడితే అన్ని ఊర్లోకి తిరుగుతావు కదా, ఇంక నువ్వు తిరిగేదే ఇంక.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా యాభై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు చిరంజీవి అర్చిని బుల్సు గారు, కె సింగవరము కమాండ్ జత నాగపుల్లయ్య గారు, గౌరవనీయులు రామతీర్థం గ్రామం, నంద్యాల జిల్లా. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
వేసుకుంటావరా?
ఏంటిది?
నేనేం కాదు.
ఇలా బాగుంది. పిల్ల వచ్చింది, పిల్ల పిల్ల వచ్చింది.
ఇద్దరు అనా
ఓ అన్నా గ్రేట్ లైవ్ పెట్టుకొని ఇంటికాడ పండుకున్నాను మంచిది పెట్టుకో.
సక్సెస్ లైఫ్లో సక్సెస్ అవుతారు.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు చిరంజీవి అర్షిని గారు, కె సింగవరము
మంచి మాట వీడియో ఆన్ చేసినాడు.
వీడియో ఆన్ చేసి
కమాండో గౌరవనీయులు నాగపుల్లయ్య రామతీర్థ
ఆన్ చేసినాడా?
యాడా చేసినాడు,
గ్రామము, బనగానపల్లి మండలము, నంద్యాల జిల్లా. వచ్చే రౌండ్ ఐదవ రౌండ్.
చూడరా చేసినాడు కదా,
ఆ
యా చేసినాడు,
నువ్వు చేసినాడు చూడు, బాగా చూడు.
యాడ చేసినాడు చూడాడు. ఈ తెలిసే సైడ్కి పని చేసి అట్ట పెట్టుకున్నాడు. ట్రైనింగ్ ఉంది మన కెమెరా ఎట్ట వస్తుంది బాయ్.
ఆ
అనా మమ్మల్ని కొంచెం చూసుకున్నాను అబ్బా.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
చూడు
ఆహాహా, ఈ యొక్క గ్రామానికి
వీరాలు
ఏడు జతలు రావడం జరిగింది. ఐదు బహుమతులే ఉన్నాయి. ఇంకా రెండు కాళ్ళు మిగిలి ఉంటాయి కనుక వాళ్ళ దారి ఖర్చులకు ఏమైనా మన శక్తి మేరకు ఇవ్వదలుచుకున్న వాళ్ళు ఉంటే ఎవరైనా ముందుకొచ్చి రాపించవలసిందిగా విజ్ఞప్తి. వాళ్ళ డీజిల్ ఖర్చులకు మాత్రమే. ఆ రెండు జతలు మిగిలి ఉంటాయి. ఐదవ రౌండ్ వెళ్ళే రౌండ్
అన్నా
దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా మూడు నిమిషాల ఒక్క రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు.
ఇప్పుడు వస్తే ఫోన్ నంబర్ ఫోన్
బాగానే ఎక్కుతున్నాయి ఇది.
అది
ఆ
Bulls rider Srikanth, bulls rider Srikanth.
bulls Rider Srikanth అంట. శ్రీకాంత్ బుల్స్ రైడర్ శ్రీకాంత్. కొత్త పెట్టినావా ఇది లైవ్? అది
ఆ
రిజిస్ట్రేషన్ ఎక్కడ పోయాడా? జో జోహినాలా ఎక్కడ పోయాడా కదా? జోహినాలకే పోయినాడు.
కానీ
ఆరో జత.
లాస్ట్ జత ఉంది.
ఆరవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. మొదటి బహుమతిగా యాభై వేలు, రెండో బహుమతిగా నలభై వేలు, మూడో బహుమతిగా ముప్పై వేలు, నాలుగో బహుమతిగా ఇరవై వేలు, ఐదో బహుమతిగా పదివేల రూపాయలు నిర్ణయించడం జరిగింది. ఇంకా రెండు బహుమతులు మిగిలి ఉన్నాయి, రెండు కార్లు మిగిలి ఉంటాయి కనుక ఎవరైనా వచ్చి దాతలు ముందరకు వస్తే వాళ్ళ పేర్లు రాయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి. ఆరవ రౌండ్
ఓ
పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా మూడు నిమిషాల యాభై సెకండ్లు వెంటబట్టి కొనసాగుతున్నారు.
అన్నావు
ఇక వచ్చే రౌండ్ ఏడవ రౌండ్.
ఆ.
ఆ ఆ ఆ వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఆ ఐదవ స్థానములు కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి ఐదు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగితే ఐదవ స్థానములు కొనసాగవచ్చు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి ఏడవ రౌండ్ల మిత్రమా ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరు వచ్చే రౌండ్లో ఐదు అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ ఐదు అడుగుల ఐదించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు వచ్చే రౌండ్లో. ఆ ఆ వచ్చినాడు రవన్న. మిల్లర్ గిల్లర్ అన్న అక్కడ వాడేసి వచ్చినాడు. సమయం ఐదు నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానములు కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. నూట అరవై అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానములు కొనసాగవచ్చు. ఆ ఏమదే? ఆహాహా. ఆ చివరికి వెళ్ళాలి, మరల ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. నూట అరవై అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానము. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. ఆ ఆ ఆ ఎనిమిదవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. వేగవంతమైనటువంటి పోరాటం వచ్చేస్తేనే ఏదో కట్ట ఎర్ర నోట కట్ట. ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. నూట అరవై అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
నువ్వు
సమయము మూడు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఎనిమిదవ రౌండుల మిత్రమా ఒక్క నిమిషము పది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. మీకు ప్రస్తుత లక్ష్యము నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, ఇటు తిప్పాలి.
పెట్టుకో, నిన్ను ఎవరేమన్నారు కానీ.
నూట అరవై అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి. వెళ్ళే రౌండు తొమ్మిదవ రౌండు. ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి నూట అరవై అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానము. సమయము రెండు నిమిషాలు ఉన్నది. ఆ డ్రాలో చిట్ట చివరి జత వారు గౌరవనీయులు దాసు గారు గుడికల్లి వాస్తవాలు సిద్ధంగా రావాలి, లేటు చేయరాదు. గౌరవనీయులు రాళ్ళగొట్టె నాగన్న కుమారుడైనటువంటి దాసు గారు గుడికల్లి గ్రామం, ఎమ్మిగనూరు మండలము, కర్నూలు జిల్లా వాస్తవాలు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి.
అన్నావు బాయ్ సైడ్ జరండి.
ఆ ప్రస్తుతానికి మీరు నాలుగవ స్థానములో కొనసాగాలంటే ఆ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. నూట అరవై అడుగుల ఆరించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానములో కొనసాగవచ్చు. సమయము ఒక్క నిమిషము ఉన్నది. ఆఖరి యాభై సెకండ్లు.
కరెక్ట్. ఆఖరి
కనిపిస్తలే అవతల మంది నువ్వు అయిపోయి ఒక్క జత ఉంది, ఇంకా ఇంకో జత ఉందా?
నలభై సెకండ్లు. ఆఖరి మీకు సమయము ముప్పై సెకండ్లు. ఆఖరి మీకు
సాతర్లనా?
ఇరవై సెకండ్లుంది.
తొమ్మిది వేలు పెట్టింది వేనా లైవ్? ఎంత నీకు? ఎవరు పిలిచింది? మూడు వేలు. ఎవరు ఆయన పిలిచింది? బైక్ ఆయన. ఏం పేరు? శ్రీకాంత్. శ్రీకాంత్ కాదు, శ్రీకాంత్ బుల్స్ ఏమన్నా బింగా అన్ని పక్కన కూర్చొని తొమ్మిదిలోడు. మొబైల్ ఏది? Power power bank ఏది? స్టడీ లేదా? ఏం చదివినావు?
హలో,
ఉద్దరు కూడా లైవ్ లేకపోతుంది అది లైవే కదా.
డ్రాలో ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రాలో ఏడవ నెంబర్ అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు అర్చిని బుల్స్ గౌరవ చిరంజీవి అర్షిని గారు, కె సింగవరం గ్రామం, మండలం బెలగల్, జిల్లా కర్నూలు జిల్లా. కమాండ్ జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు నాగసాయి బుల్స్ నాగపుల్లయ్య గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలము, నంద్యాల జిల్లా వారు. వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో తొమ్మిది రౌండ్లు పూర్తి చేసి మూడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగాయి. అనగా వారు లాగిన మొత్తం దూరము రెండు వేల రెండు వందల యాభై మూడు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి లాగిన ఏడు జతల్లో ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.